హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఇంటి స్థలంతో వచ్చామండి. మంచి కొలతలు, అదేవిధంగా ఈ లొకేషన్లో రేరుగా ఇటువంటి చిన్న స్థలాలు రావటం అయితే రేరుగా వచ్చేటువంటి లొకేషను. ఎందుకంటే సరౌండింగ్ అంతా కూడా మూడు వందలు ఆరు వందలు పై చిలుకు ఉన్నటువంటి ప్లాట్లే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి inner ring road Bhashyam Titanic ఆపోజిట్గా ఉన్నటువంటి టీచర్స్ కాలనీలో అయితే వస్తుంది. ఈ కనపడేటువంటి ఇంటి దగ్గర నుంచి ఇక్కడ దగ్గరలో ఈ కనపడేటువంటి పోల్ వరకు వైట్ స్టోన్, ఆ వైట్ స్టోన్ వరకు రోడ్ ఫేసింగ్ ముప్పై, లోతు నలభై ఐదు అండి. ఇదిగోండి, ఆ తెల్ల స్టోన్ దగ్గర నుంచి రోడ్ ఫేసింగ్ ముప్పై, వెనక ఇంటి కొలతలతో రో లోతు నలభై ఐదు కొలతలతో నూట యాభై గజాలండి పడమర ఫేసింగు. ఆ ఇంటి ఆనుకొని వచ్చేటువంటి ఈ సైటు ఈ విధమైన రన్నింగ్ రోడ్ ఫేసింగ్ అండి. ఈ రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో కూడా రావటం చాలా అరుదు ఈ లొకేషన్లో. ఎందుకంటే టైటానిక్ భాష్యం ఉన్నటువంటి ఆపోజిట్ గ్రౌండ్ మొత్తం టీచర్స్ కాలనీ. ఆ కాలనీలో గ్రౌండ్ లోపల వచ్చేటువంటి ప్లాట్లే ఎక్కువగా వస్తుంటాయి. ఇదేనండి Bhashyam Titanic campus, well noted point అయినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ వన్లో దానికి నియర్ బై ఉన్నటువంటి ఈ సైటు పడమర ఫేసింగ్ నూట యాభై గజాలు, గజం నలభై ఐదు వేలు చెప్తున్నారు. నలభై రెండు వేలకు ఫైనల్కి వస్తుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu properties. Thanks a lot.